Hello everyone, welcome to Godha's channel. ఈరోజు మనము ఈ వీడియోలో పాల మీగడతో పెరుగు మీగడ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను పాల మీద మీగడ పెరుగు మీగడలా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఎందుకంటే పాల మీద మీగడతో నెయ్యి చేయడం మంచిది కాదు అంటారు. పెరుగు మీద మీగడతోనే నెయ్యి చేస్తే మంచిది అంటారు. అప్పుడు మనం పాల మీగడను పెరుగు మీగడగా ఎలా తయారు చేసుకోవాలి, పాల మీగడను ఎలా తోడు వేసుకోవాలో చూపిస్తాను చూడండి. పాల మీద మీగడ రోజు తీసి ఓ డబ్బా కేసి పెడుతున్నాను అనమాట. ఇలాగే వెన్న చేసుకోకూడదు కదా, పాల మీగడతో వెన్న చేసుకోకూడదు, నెయ్యి చేసుకోకూడదు, ఫ్యాక్ట్ ఎక్కువ ఉంటుంది అంటారు కదా. ఇంకా పెరుగు చేసుకోవాలి కాబట్టి ఇంకా ఇది తోడు వేస్తాను. ఎలా తోడు వేసుకోవాలనో పాల మీగడ ఎలా తోడేయాలో చూపిస్తాను చూడండి. పాలను ఫ్రిడ్జ్లో పెడితే మీగడ చాలా మందంగా వస్తుంది, అట్టలాగా మందంగా దండిగా మీగడ వస్తుంది అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టకుండా తీస్తే పలచగా పతలాగా కొంచెమే వస్తుంది మీగడ. కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టి పాలు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే మందంగా గట్టిగా లావుగా దండిగా వస్తుంది వెన్న. కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీగడ తీయాలి. అలా కొన్ని రోజులు తీసుకుంటే దండిగా మీగడ అవుతుంది. దండిగా అయిన తర్వాత మనం ఇలా తోడు వేసుకోవాలి. అంతా ఒక గిన్నెకి వేసేస్తున్నాను. ఇది ఇట్లా రెండు బాక్సులు అయితేనే నేను చేసేసుకుంటాను అనమాట. డీప్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. బయట తీసి పెట్టిన తర్వాత సేపు ఉంటే చల్లదనం పోతే గడ్డ గడ్డగా ఉండేది మెత్తగా అవుతుంది. చూడండి ఇట్లా ఉంది కదా. నీళ్ళు కాగబెడుతున్నాను. మన వెన్నను బట్టి నీళ్ళు కాచుకోవాలి. నీళ్ళు కాగినాయి, బంద్ చేసిన ఈ నీళ్ళు ఈ మీగడలో పోసుకోవాలి. చూసి పోసుకుందాం, మళ్ళీ ఎన్ని కావాలంటుంది సరిపోతాయి నీళ్ళు. బాగా కలపాలి. ఇట్లా చల్లగా ఉంది ఇంకొంచెం. ఇది వేడెక్కలేదు, కొంచెం వేడి చేద్దాం. మళ్ళీ నీళ్ళు ఎక్కువ అవుతాయి, కొద్దిగా వేడి చేద్దాం.
చల్లగుంటే పేరుకోదు కదా, వేడి నీళ్ళు పోసినా చల్లగానే ఉంది. కొంచెం గోరువెచ్చ పోద్దాం. ఎక్కువ నీళ్ళు పోస్తే మళ్ళీ నీళ్ళు నీళ్ళు అయిపోతుంది కదా. ఈ నీళ్ళు సరిపోయినాయి, కానీ ఇంకా చల్లగా ఉందన్నమాట. ఫ్రిడ్జ్లో తీస్తే విన్నా కదా, అయినా చల్లగానే ఉంది. మెత్త ఛాన్స్ అయిపోయింది బయట పెట్టి, ఇంకా వెచ్చబడలే. కొంచెం పాలు మనం వెచ్చగా ఉన్నప్పుడు ఎట్లా తోడు వేస్తామో అట్లా వేద్దాం. తోడు వేసేంత వేడి ఉందండి, దించుదాం. పెరుగు తోడేస్తున్నా, తొందరగా తోడుకుంటుంది. పాలు మనం ఎంత వేడిగా ఉంటే తోడేస్తామో అంత వేడి చేశాను. ఆ నీళ్ళ వేడి సరిపోలేదన్నమాట, అందుకని మళ్ళీ స్టవ్ మీద పెట్టాను. కలిపాను కదా, అట్లా ఉంచేద్దాం. ఇంకా చూడండి, మీగడంతా పేరిపోయింది పెరుగులాగా. ఇది పేరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను, ఫ్రిడ్జ్లో నుంచి తీసాను అనమాట. చూడండి, గడ్డలాగా అయిపోయింది పెరుగు, పెరుగులాగా అయిపోయింది మీగడ. ఇప్పుడు మనకు మిక్సీలో వేసేస్తాను ఇంకా తీసుకొని. ఇంకా వెన్న చేసుకునేది అనమాట. మామూలుగా మనం వెన్న ఎలా చేసుకుంటామో అలా మిక్సీలో వేసుకొని వెన్న తీస్తాం. చూడండి, పెరుగులాగానే ఉందంతా. అప్పుడు ఎంత నీళ్ళు నీళ్ళుగా ఉండింది కదా. పాల మీగడ తినకూడదు అంటారు కాబట్టి మనము పాల మీద మీగడను తోడు వేసామన్నమాట. మిక్సీకి వేసుకొని వస్తాను. మిక్సీకి అలాగేస్తే గట్టిగా చూడండి, కొంచెం వాటర్ వేస్తాను. వాటర్ వేస్తే అప్పుడు వెన్న తేలుతుంది. మిక్సీకి వేసుకొని వస్తాను. చూడండి, వెన్న పడింది. చూడు, వెన్న వచ్చేస్తుంది, మజ్జిగ వచ్చేస్తుంది. అంతా గిన్నెలో పెట్టేస్తాం. ఆ గిన్నెలో పెట్టుకొని నెయ్యి కాంచుకుందాం.
ఈ మజ్జిగ ఒక గిన్నెకి తీసుకుందాం. ఈ మజ్జిగ వేస్ట్ చేయను అనమాట. దోశ అన్నా లేకుంటే సగ్గుబియ్యం కారాలు, బియ్యం కారాలు అట్లా చేసి పునుగులు అట్లా చేసుకోవచ్చు అనమాట. ఈ మజ్జిగంతా ఇంకో దానికి పోస్తాను. ఈ మజ్జిగంతా ఒక గిన్నెకి పోస్తున్నాను. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింటాం కాబట్టి ఏం చెడిపోయిందంటే బాగుంటుంది మజ్జిగ. ఏం చేసినా టేస్ట్ కూడా ఉంటుంది. వెన్న కలిసి ఉంటుంది కదా, కాబట్టి టేస్ట్ కూడా ఉంటుంది. ఇది కూడా అలాగే మిక్సీకి వేసుకుందాం. చూడండి వెన్న ఎట్లా వచ్చిందో. ఈ మీగడ కూడా మిక్సీకి వేసుకుందాం. ఇదిగోండి మళ్ళీ మీగడ అంతా వచ్చేసింది. ఇప్పుడు ముందు కింద కొంచెం అడుగున కొంచెం నీళ్ళు ఉన్నందుకు ఇప్పుడు నీళ్ళు వేయలేదు, అదే సరిపోయింది. అలా అంతా మీగడంతా మీగడ పెరిగైంది కదా, పెరిగిన మీగడంతా ఇలా మిక్సీకి వేసుకొని వెన్న తీసుకోవాలి. ఇది పెరుగు మీద మీగడ అనమాట. కాబట్టి ఇది డైరెక్ట్గా అట్లే మిక్సీకి వేసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు పెరుగు చేసినప్పుడే ఆ పాల మీగడ కూడా పెరుగులో వేసి చేసుకోవచ్చు చేసుకోవచ్చు కదా అని, కానీ పెరుగు కొంచెం అండి, మీగడ దండిగా అవుతుంది. మాకు ఆ మీగడ వాసన అది అంతా మీగడ పెరుగునట్టే ఉంటుంది, ఇంకా మాకు అది నచ్చదు. అందుకనేసి పెరుగు కాడికే తోడేసి మీగడ తీస్తాను. పాల పాలది సపరేట్ చేసి మళ్ళీ దానికి తోడేస్తాను అనమాట. అలా అది పాల తోడు ఎలా వేస్తారని చూపించాను. ఇది కూడా మిక్సీకి వేసుకుంటున్నాను. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినాం కదండి, ఏం కాదు. ఇది బయట తీసినాక చల్లదనం పోవాలి కదా, లేదంటే ఐస్ లాగా గట్టిగా ఉంటుంది కదా. ఈ చల్లదనం పోయిన తర్వాత పడదనమాట. అందుకు చల్లటి నీళ్ళు పోస్తున్నాను అనమాట. చల్లటి నీళ్ళు పోస్తే పడుతుంది వెన్న. మిక్సీకి వేసుకొని వస్తాను. అది పెరుగు మీగడ అది కూడా ఇలా వెన్నబడింది చూడండి. పెరుగు మీగడ కూడా అంత మిక్సీలేసి, ఇది పాల మీగడ పెరుగైంది కదా, పెరుగు మీగడ అయిపోయింది, అంత కలిపేస్తున్నాను. అట్లా అంత కలిపేసి ఇంకా నెయ్యి చేసేస్తాను.
వెన్న కరగబెడుతున్నాను నెయ్యి కోసము. అర్ధ లీటర్ పాలకు ఇంత వెన్న వచ్చింది చూడండి. అంటే ఉదయం అర్ధ లీటరు, సాయంత్రం అర్ధ లీటర్ తీసుకుంటాము. రోజు బాక్స్కి వేసి పెడుతుంటాను. పెరుగు మీగడ ఒక దాంట్లో, పాల మీగడ ఒక దాంట్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కాబట్టి ఏం కాదు. కొన్ని రోజులు అయ్యేసరికి ఎంత అయిందో చూడండి. అర్ధ లీటర్ పాలకు ఎంత అయిందో చూడండి. నెయ్యి తయారైంది. తమలపాకు లేవు, అందుకని కరివేపాకు వేసాను, అది కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత నెయ్యి వచ్చిందో. అర్ధ లీటర్ పాలకు కేజీకై నెయ్యి వచ్చింది. కేజీ వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. మనం ఇంట్లో చేసుకుంటే మంచిగా ఉంటుంది నెయ్యి, కల్తీ లేకుండా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి.